చూస్తున్నారా, ప్రతి ఇంట్లో మనకు ఫ్యాన్ అనేది అందుబాటులో ఉండదు, అంటే అందదు మనకు. మించైనా కానీ ఏదైనా కానీ సరే వేసుకుంటే కానీ అందదు, చాలా దుమ్ము ధూళి ఉంటుంది. మనం ఫ్యాన్ ఎప్పుడో ఒకసారి కదా శుభ్రం చేస్తాము. అది ఎలా చేస్తున్నానంటే నేను ఈరోజు చూపిస్తున్నాను. ముందుగా నేను వాటర్తో ఒక క్లాత్ తీసుకొని, ఒక క్లాత్ దానిపైన కొద్ది సోప్ పెట్టేసి, ఆల్రెడీగా ఒక రౌండ్ అయిపోయింది నాకు చూడడము. ఇది సెకండ్ రౌండ్. అంటే మామూలుగా సోప్ పెట్టేసి వదిలేసాను అంతే. నేను వారానికి ఒక్కసారైనా కానీ సరే కంపల్సరీగా ఫ్యాన్ అనేది శుభ్రం చేస్తానండి. కాకపోతే ఫ్యాన్ రెక్కలు అనేది మనం కిందికి వంపకూడదు, లైట్గా పట్టుకొని ఎలాగున్న రెక్కని అలాగే చూడాలా. మళ్ళీ కిందికి వంపామనుకోండి ఫ్యాన్ కూడా మనకు ఆడడం కొద్దిగా కష్టమే. అంటే క్లాత్ ఇది చాలా పొడుగు ఉంది, ఇంత పెద్ద క్లాత్ మనకు అవసరం లేదు. చిన్నది తీసుకుంటే కర్చీఫ్ అంత క్లాత్ తీసుకున్నా సరిపోతుంది. మనం బట్టలు ఉతికే సోప్తోనే నేను శుభ్రం చేస్తున్నాను. రెక్కలు మాత్రం కిందికి ఎక్కువగా వంపకూడదండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు చివర్లో నేను ఒక చిన్న క్లాత్ తీసుకొని, ఈ మాత్రం క్లాత్ తీసుకోండి ముందుగా, ఇలాంటిదే తీసుకొని తడిపి బాగా కాటన్ క్లాత్ శుభ్రంగా సోప్ పెట్టేసి లైట్గా వాటర్ తీసుకోవాలా, ఎక్కువ లేకుండా. మనము దీనికి ఎక్కువగా పట్టుకొని ఇవన్నిటివి వంపకుండా ఇలాగ ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో మనము ఏ హైట్లో ఉన్నాయో ఫ్యాన్లు అదే హైట్లో రెక్కలు పట్టుకొని శుభ్రం చేయాలి. ఇలాగా చేసిన తర్వాత మళ్ళీ పొడి బట్ట తీసుకొని నేను క్లీన్ చేశాను. చూడండి ఫ్యాన్ ఎంత నీట్గా వచ్చిందో. మనకు నల్లగా దుమ్ము పట్టేస్తుంది అండి ఫ్యాన్ రెక్కలకు. అలాంటి ఫ్యాన్ రెక్కలకు మనకు శుభ్రం చేసుకోవడం ఎలాగనేది ఇందాక నేను చూపించాను. ఇది పక్కన ఫ్యాను నేను చూపించేది, సేమ్ దీనికన్నా ఎక్కువగా దుమ్ము ఉంది ఆ ఫ్యాన్కి. ఇప్పుడు చూస్తున్నారా ఎంత నీట్గా ఉందో ఫ్యాను. మన ఇంటికి ఎవరన్నా వచ్చినా కానీ సరే ఫస్ట్ గమనించేది ఫ్యాన్ రెక్కల కింద ఫ్యాన్ సైడే. చూడండి ఫ్యాన్ కూడా నేను ఇప్పుడు వేసి చూపిస్తాను, నీట్గానే ఉంటుంది, బాగానే తిరుగుతుంది.